Audio Jungle. Audio Jungle.
చేయాలి వక్ఫ్ బిల్లుని వెంటనే రద్దు చేయాలి వక్ఫ్ బిల్లుని వెంటనే రద్దు చేయాలి వక్ఫ్ బిల్లుని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆ ముస్లిం ఆస్తులపై వేసిన పన్ను రద్దించాలి ముస్లిం ఆస్తులపై వేసిన కేంద్ర ప్రభుత్వం రద్దించాలి ముస్లిం ఆస్తులపై వేసిన కేంద్ర ప్రభుత్వం వెంటనే ముస్లింలు ఆస్తులపై
ఐక్యత రద్దు చేయాలి రద్దు చేయాలి వక్ఫ్ బిల్లుని వెంటనే రద్దు చేయాలి రద్దు చేయాలి
వెంటనే.
నారే తక్బీర్ నారే తక్బీర్ మోదీ హటాओ మోడీ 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 రద్దు చేయాలి వక్ఫ్ బిల్లు వెంటనే రద్దు చేయాలి వక్ఫ్ బిల్లు వెంటనే अब की बार मोदी देश की बाहर अब की बार अब की बार अब की बार मोदी सरकार की बाहर अब की बार मोदी सरकार की बाहर మోడీ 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 రద్దు చేయాలి వక్ఫ్ బిల్లు వెంటనే రద్దు చేయాలి వక్ఫ్ బిల్లు వెంటనే अब की बार मोदी देश की बाहर अब की बार अब की बार अब की बार मोदी सरकार की बाहर अब की बार मोदी सरकार की बाहर. అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. ఈరోజు మైలవరంలో, ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో ఈరోజు వక్ఫ్ బోర్డుకి బిల్లుకి నిరసనగా ర్యాలీ చేయడం జరిగింది. ముస్లిం సోదరులు ర్యాలీ చేయడం జరిగింది. వక్ఫ్ బిల్లు చాలా దారుణంగా మోడీ సర్కార్ ఏకపక్షంగా నిర్ణయం తీసుకుంటుంది. కావున ముస్లిం సోదరులు ఈ ర్యాలీలో పాల్గొని చాలా విజయవంతం చేశారు. మోడీ గారికి మేము ఒకటే చెప్తున్నాం, మోడీజీ आप मुसलमान का गुस्सा नहीं देख रहे, मुसलमान का अब तक मुसलमान बहुत सबर से रहा, वो सबर को आप ఆస్మానా నక్కు. మోడీ గారు మా సంయమనాన్ని మీరు పరీక్షించొద్దు. మీరు ప్రతి విషయంలో ముస్లిం సోదరులకు అన్యాయం చేస్తూనే ఉన్నారు. కానీ ఇది మా దేశం, మా దేశంలో కుల మతాలు విద్వేషాలు ఉండకూడదని మేము ఇవాళ వరకు సమయంతోనే ఉన్నాం. అలాంటి సంయమనాన్ని హిందూ ముస్లిం అని చెప్పేసి విడదీసి మీరు రాజకీయాలు చేద్దామని చూస్తున్నారు. మీరు వక్ఫ్ బిల్లులో హిందూ సోదరుల్ని వాళ్ళని మెంబర్లుగా కమిటీలో జాయిన్ చేస్తున్నారు, మాకు ఆనందమే. కానీ ఇదే మీరు ప్రతి దేవాలయాల్లో అన్నదమ్ముళ్ళలాగా ఉన్న హిందూ ముస్లింని దేవాలయాల్లో కూడా ముస్లిమ్స్ చేయండి, ఆనందమే. ప్రతి దేవాలయంలో ముస్లిం కమిటీలో మెంబర్లుగా జాయిన్ చేయండి, మాకు ఆనందమే. కానీ హిందూ ముస్లిం మధ్య తగాదా పెట్టి భారతదేశంలో లేని కొత్త నినాదాన్ని తీసుకురావద్దు. మీరు భారతదేశంలో ఉండాలి అంటే మేము ఖచ్చితంగా మా ప్రాణాలు అర్పించి స్వతంత్రం తీసుకొచ్చాం. మా స్వతంత్రం తీసుకొచ్చింది ముస్లిం సోదరులు ఎంతో మంది ప్రాణాలు అర్పితం చేశారు. నీ బాబు సొత్తు కాదు వక్ఫ్ బోర్డు వక్స్ ఆస్తులు, నీ తాత సొత్తు కాదు వక్స్ ఆస్తులు. మా పెద్దలు, మా పూర్వీకులు మా పిల్లలు నమాజ్ చేసుకోవటానికి, మా పిల్లలు తిని తినకుండా చదువుకోవటానికి, నమాజ్ చేసుకోవటానికి వాళ్ళ సమాధులకు స్థలం ఉండదని మా పెద్దలు త్యాగాలు చేసి ఆ స్థలాల్ని వక్స్ కింద పెట్టి వాటిని దాన్ని ఉపయోగించుకుంటున్నావు. దాన్ని నువ్వు వాళ్ళ ఏం చేస్తావు? రైలు స్టేషన్ అమ్మేశావు, ఎయిర్పోర్ట్లు అమ్మేశావు, అన్ని అమ్మేస్తున్నావు. వక్స్ బోర్డులో ఇప్పుడు వక్స్ మీద కన్నేసావు. రేపు ఆర్సీఎం చర్చి అంటావు, వాటి మీద వేస్తావు. ఎల్లుండి ఏం చేస్తావు? దేశాన్ని అమ్మేస్తావు. తర్వాత ఏం చేస్తావు? మనిషికి ఒక కిడ్నీ చాలు, ఆ కిడ్నీ కూడా అమ్మేస్తావు. ఒక కిడ్నీ చాలు, ఒక కిడ్నీ ఉంటే బతికిపోతాడని చెప్పేసి ఇవాటి వరకు ఏం చేస్తావు? దేశాన్ని నువ్వు ఆగం చేసి నాశనం చేస్తా, సర్వనాశనం చేస్తున్నాడు మోడీ గారు. మోడీకి అబ్కి బార్ సర్కార్ కి బాహార్ తుమ్. ఈ రోజు నుంచి ముస్లిమ్స్ ఏంటో నీకు చూపిస్తాం. మేము హిందువులు ముస్లిమ్స్ కొట్టుకుంటారని నువ్వు చూస్తున్నావేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ హిందూ ముస్లిం భాయి భాయి లాగే ఉంటాం, అన్నదమ్ముళ్ళలాగే ఉంటాం. మా సమయాన్ని, మా సమ సహనాన్ని, మా సహనాన్ని నీ మేము హిందూ ముస్లిం మీద చూపియం, హిందువుల మీద చూపియం. రేపు జరగబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా నువ్వు సర్కార్ నుంచి బహార్ ఉంటావు, దేశం నుంచి కూడా బహార్ ఉంటావు అని ఖచ్చితంగా చెప్తున్నాము. ముస్లిం జోలికి వచ్చావు, ప్రతి విషయంలో ముస్లిమ్స్ని నువ్వు చిన్న చూపు చూస్తున్నావు. ఏ మా ముస్లిం ఓట్లు నువ్వు గెలవలేదా? నువ్వు సీఎం పీట మీద, పిఎం పీట మీద కూర్చున్నావు అంటే ఎవరు ఓట్లు? మా ముస్లిం సోదరుల ఓట్లు కాదా? మాకు ముస్లిం క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందువులు అందరు అన్నదమ్ముళ్ళలాగే ఉన్నాం. భారతదేశం అలాగే ఉంటది, ఐక్యమతంగా ఉంటది. నువ్వు అనుకుంటున్నట్టు ఇంకోటి ఆలోచించినట్టు అది జరగదు, ఎన్నటికీ జరగదు. ఆ పై దేవుడు చూస్తున్నాడు, ప్రతి ఇన్షాల్లా దేవుడు చూస్తున్నాడు, నీకు తగిన బుద్ధి చెప్తాడు అంటున్నా అనుకుంటున్నావు. తర్వాత ఈ విషయంలో సుప్రీంకోర్టు ఖచ్చితంగా తలదూర్చి ముస్లిం మీద జరుగుతున్న అన్యాయాన్ని సుప్రీంకోర్టు మీద మాకు నమ్మ పూర్తి నమ్మకం ఉంది. సుప్రీంకోర్టు ఈ విషయంలో తలదూర్చి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ వక్స్ విషయంలో మీరు ఖచ్చితంగా న్యాయం చేయాలని మాకు ముస్లిం సుప్రీంకోర్టు మీద నమ్మకం ఉంది, మాకు న్యాయం జరిగిద్దని ఆశిస్తున్నాము. అబ్కి బార్ మోడీ సర్కార్ కి బాహర్, down down Modi, down down Modi.
दत्तो जाओ इधर नीचे तो नाम पड़ता नहीं गाँव पड़ता।
నసీరుద్దీన్.